దేవుని మాట వినని ప్రజలు అయ్యారు కాబట్టి వారి మాట నేను వినను. అయితే దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే ఏం చేయాలి? దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
శుక్రవారం రాత్రికి వచ్చిన వాళ్ళు చెప్తారు, దీని కొనసాగింపు ఏంటంట, మరి ప్రార్థన వినను అని అక్కడికి వదిలేసి వెళ్ళిపోతే మనకేమవుతుంది చెప్పండి? నిరాశ వస్తుంది. దేవుడు మన ప్రార్థన వినడా, ఇంక మన ప్రార్థన వినడా అంటావా దేవుడు? ఇంక దేవుడు మన ప్రార్థన అయిపోతే ఇంకెందుకు మనం సన్ని సన్నిధికి రావడం అన్న నిరాశ వస్తుంది. అయితే దేవుడు మన ప్రార్థన వినాలంటే మనం చేయవలసిన పనులు, మనం చేసే ప్రార్థన విధానము ఏంటన్నది మన శుక్రవారం కంపల్సరిగా పరిశీలన చేయాలి. ఎందుకంటే అవదు ఇప్పుడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు శ్రమలు పడుతూ ఉండేవారు, కష్టాలు పడుతూ ఉండేవారు, దేవుని మాట త్రోసివేస్తూ ఉండేవారు. మనం న్యాయాధిపతులు కానించి చూసుకుంటూ వస్తే ఏ కాలంలోనూ కూడా వారు స్థిరముగా నిలబడి కొద్ది కాలము స్థిరముగా నిలబడము అంటే ఒక సరైన ప్రవక్త ఎవరో ఒకరు రావడము, వారిని కొంతకాలం నడిపించడము, తర్వాత మరలా లోకంలో కలిసిపోవడం. అసలు వాళ్ళు వాళ్ళు బయలుదేరినది చూస్తే ఏమన్నా, వాళ్ళు బయలుదేరినది చూస్తే బానిస యొక్క కొలువులోంచి తీసుకొచ్చాడు వారిని. ఒక చిత్రకారుడు ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా ఉన్నారని చిత్రాన్ని గీశాడు ఆయన. ఆ ఇశ్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు ఆ చిత్రపటం చూస్తే కళ్ళ నీళ్ళు గిర్రం తిరిగాయి. ఎముకలు గూళ్ళు తప్ప మాంసం లేదు వాళ్ళ యొక్క దేహం పైన. మనుషులు జీవిస్తున్నట్టుగా ఉన్నారు, పనిచేస్తున్నారు, మనుషులు బ్రతికే కనపడుతున్నారు, కానీ ఏమి లేదండి వాళ్ళ దగ్గర.
శరీరం లేదు.
ఎక్కడున్న ఎముకలు అక్కడే డైరెక్టర్గా కనపడిపోయేలాగా ఈ చర్మం వెళ్ళి ఎముకలకు అంటుకుపోయి ఉన్నాయని అంత ఘోరంగా అయిపోయారు, అంత ఘోరంగా అక్కడ అయిపోయారు. ఎందుకంటే వారి కడుపు నిండా తిండి లేదు వారికి, వారి వారి కడుపు నిండా భోజనం లేదు వారికి, సుఖంగా నిద్ర లేదు. అలాంటి సమయంలో దేవుడు వారితో సహవాసం చేసి వారిని బయటకు తీసుకురావడానికి ఆ రాజు దగ్గర పది తెగులు కలగజేసి పది తెగుల్లోని ఏది వీళ్ళకి వీళ్ళకి అంటకుండా చేసాడండి. పది తెగుళ్ళు ఒకటనే రావాలి కదా. పది తెగుళ్ళు అక్కడ ఉన్న ఐగుప్తీలే పొందుకున్నారు, కానీ ఇశ్రాయేలీలకు ఒకటి రాలేదు. పదో తెగులు ఏంటి చెప్పండి? మరణదూత వచ్చింది. మరణదూతకి చేతిలో పడకుండా ప్రతి ఇంటి దగ్గర గొర్రెపిల్ల రక్తాన్ని వదించుకున్నారు.
ఆ రోజు రాత్రి కూడా ఐగుప్తీయులు తొలిసూరు సంతానము పశువుల్లోంచి జంతువుల్లోంచి అంతా చచ్చిపోయింది. కానీ ఇశ్రాయేలు గుడారం నుంచి ఎవరి ఇంట్లోంచి దుఃఖం రాలేదు. అంటే జంతువుల్లో కూడా ఏది కూడా చనిపోలేదు. ఇలాగ వారిని అద్భుతం వెంబడి అద్భుతాలు చేసి వారు పగలేమో ఎండ తగలకుండా మేఘస్తంభంగా ఉండి, రాత్రులు చక్కగా వారు నడిచి వెళ్ళడానికి వెలుగు స్తంభంగా అగ్ని స్తంభంగా ఉండి, వారు వండుకోకుండా కాల్చుకోకుండా ఆహారాన్ని సిద్ధపరిచి వాళ్ళు వేసుకున్న వస్త్రములు వారి దేహంతో పాటు వస్త్రాలు కూడా ఎదుగుతూ వచ్చాయట. ఎంత అద్భుతమో చూడండి. వారు వేసుకున్న చెప్పులు అరిగిపోలేదట అండి. అక్ష వయసు ఎంత సంవత్సరాల వయసులో ఉన్న చెప్పులు వాళ్ళు కనాను దేశం రాబోతే తనకు నలభై సంవత్సరాల వయసు వచ్చింది. నలభై సంవత్సరాలు కూడా అదే చెప్పు ఏమైందంటే కాలుతోటి.
తిరిగింది
చూసారా, మనిషి నలభై సంవత్సరాల చెప్పు కూడా వాళ్ళకి అదన్నా జ్ఞానం ఉండాలి కదండి.
తిరిగింది
మన పట్ల కూడా ఎన్ని అద్భుతాలు చేసినా సరే ఒక్క క్షణంలో విడిచిపెట్టేస్తాం, ఆరాధన వదిలేస్తాం, ప్రార్థన వదిలేస్తాం, రోజువారీ చేసుకోవాల్సిన ప్రార్థన విడిచిపెట్టేసి వెళ్ళిపోతాం. మనం రోజువారీ చేసుకోవాల్సి చేసుకున్న కుటుంబ ఆరాధన విడిచి వెళ్ళిపోతాం. దానియేలు మీదకి మరణశిక్ష ఆర్డర్ అయ్యబడింది. ఏమని? ఈ నలభై రోజులు ఏ దేవునికి మొక్కకూడదు, రాజుగారు నిలబెట్టిన ప్రతిమకే మొక్కాలి.
మొక్క
మరి ఏం చేయాలి దానియేలు అప్పుడు? ఈ నలభై రోజులు ఆ బొమ్మకి మొక్కకుండా ఇతను ప్రార్థన చేసుకోకుండా ఉండాలి కదా. ఉండలేడు. నీతిమంతుడు, యథార్థవంతులు నిత్యము వారి యొక్క దినచర్య ఎలాగైతే ఉందో దాన్ని పాటించవలసిందే.
హల్లెలూయా.
మనకులాగా ఏదైనా పండుగ వస్తే మానేయడం ఉండదు. భక్తులు భక్తులు మన కష్టం వచ్చిందనుకోండి మానేస్తాం, పండుగ వచ్చిందనుకోండి మానేస్తాం, చుట్టం వచ్చిందనుకోండి మానేస్తాం, కౌరు వచ్చిందనుకోండి మానేస్తాం. ఏం కౌరు? భోజనం కౌరు. పరిపూర్ణ భక్తులు మానరు, విడిచిపెట్టరు. మరణశాస్త్రము అక్కడ జాడీ చేయబడి ఉండి సరే, కానీ ఇంట్లో కూర్చుని ఏ కిటికీ దగ్గర అయితే ఎప్పుడు నిత్యము ఎలా ప్రార్థన చేసుకుంటాడో అలాగే దినానికి మూడు సార్లు కూడా.
ప్రార్థన చేసుకున్నాం.
అసలు ఆ చట్టాన్ని తీసుకురావడం కారణం ఏంటి? దానియేలు సింహానుభవంలో వేయడానికే. ఎందుకని? ఎలాంటి ఆర్డర్ వచ్చినా సరే కానీ దానియేలు ప్రార్థన చేయడము మానడు. ఈ నెపంతో మనము దానియేలు తీసుకెళ్ళి సింహాల బోన్లో పడిచేద్దాం. నీతిమంతులు, యథార్థమంతులు, మహాభక్తులు శ్రమలు కాలిపోవాలి కానీ శ్రమల్లో పడి వారు మాత్రము కాలిపోలేదండి అక్కడ. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
కాబట్టి దేవుడు అట్టి ఆజ్ఞల్లో నుంచి అన్ని శ్రమల్లో నుంచి వారిని రక్షించే మనము ఇంకా కొన్ని ముందుకు చూస్తే ఎవరిష్టం వాళ్ళది అయిపోయింది. కొంతకాలానికి ఎవరి బ్రతుకు వాళ్ళది అయిపోయింది. యెహోషువకు అప్పచెప్పాడు దారిలో మోషే గారు, నాయనా ఈ బాధ్యత భారము మోయగలిగే నా తర్వాత అంత శక్తిమంతుడు జ్ఞానవంతుడు నీవే కనపడుతున్నావని తన్ని అభిషేకించి ఈ పనుల భారం అంతా అతనికి అప్పచెప్తే చివరి చివరి దినాల్లో ఏం చెప్పాడు తెలుసా? ఒరే బాబు, మీకు ఒక దండంరా బాబు, ఇశ్రాయేలీయులారా మీకు ఒక దండంరా బాబు, నేను నా ఇంటి వారు మాత్రము యెహోవాని సేవిస్తాము, మీరు మీ ఇష్టం రా అన్నాడు చివరికి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏమండి, ఇందాక మనం చదివిన ఆ వచ్చిన వేడు తెలుసా? విగ్రహములకు ఆరాధిస్తారు కాబట్టి నాకు రోషం వస్తుంది. ఏంటి విగ్రహము? వెళ్ళి ఒక ప్రతిమకి సాగిలు పడ్డం కదా విగ్రహం అంటే.
దేవుని విడిచిపెట్టింది
దేవుని విడిచిపెట్టింది ఏ పని చేసినా అది విగ్రహమే.
విగ్రహం.
జీవం గల దేవుని విడిచిపెట్టి చేసిన ఆ సమయాన్ని దొంగిలించిన దొంగల దొంగల సమయంతో కూడా అది విగ్రహారాధనే. అందుకే నాకు రోషం పుడుతుంది నిన్ను చూసి, నాకు అందుకే నిన్ను నిన్ను చూసి కోపం వస్తుంది, నీకు శ్రమ వచ్చినప్పుడు దుఃఖం వచ్చినప్పుడు నాకు అందుకే నవ్వుకుంటున్నానని చెప్తున్నాడు ఆయన. కాబట్టి ప్రియులారా, మనము దేవునితో మనము నివసించాలి. ఒక్కసారి మనము రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుదాం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం
దేవుని ఆత్మ మీలో నివసించున్న యెడల
చూడండి. దేవుని ఆత్మ నీలో నివసించుచున్న ఎడల నీవు ఆత్మ స్వభావం గలవాడువే కానీ శరీర స్వభావము గలవాడువు కావు.
ఆత్మ స్వభావం గలవారు.
ఎంత తేటగా ఉందో చూడండి. అంటే నువ్వు శరీర స్వభావం కలిగి జీవిస్తున్నావంటే నీలో ఏమి లేదు, దేవుని ఆత్మ నీలో లేదు.
దేవుడు ఆత్మ
స్పష్టంగా తెలిసిపోతుంది మనకి తొమ్మిదో వచనంలో. మరలా చదవండి తొమ్మిదో వచనం.
దేవుని ఆత్మ మీలో నివసించున్న యెడల
దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల
ఆత్మ స్వభావము గలవారే కానీ
మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు.
శరీర స్వభావము గలవారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. క్రీస్తు మీలోనున్న యెడల
చూడండి, ఒక్క మాట మీరు అర్థం చేసుకోవాలి. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వారు ఆయన వారు
లేనివాడే
కాదు.
కారు. వాళ్ళు వేరే వాళ్ళు. వాళ్ళు సంఘంలోనే ఉంటారు కానీ, ప్రార్థనలోనే ఉంటారు కానీ, కూడుకుల్లోకి వస్తారు కానీ వాళ్ళు వేరే సంబంధులు. వారు వాళ్ళు వేరే వాళ్ళు. ఎందుకంటే వారిలో ఏం లేదు, దేవుని ఆత్మ లేదు, క్రీస్తు ఆత్మ లేదు. దేవుని ఆత్మ ఉన్నవారమో లేదో మనం పరీక్షించుకోవాలి. మోకరించండి. దేవుని ఆత్మ కలిగి ఉన్నదా లేదా మనకి? దేవుని ఆత్మ మనలో నివసిస్తుందా లేదా?
దేవుని యొక్క ఆత్మను మనము కలిగిన వారమా లేదా పరీక్షించుకుందాం, పరీక్షించుకుందాం. గ్లోరీ హల్లెలూయా.